పొదలకూరు మండలం విరువూరు ఇసుక రీచ్ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా పొరుగు రాష్ట్రాలకు ఇసుక తరలిపోతుందని మాజీ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. పొదలకూరు మండలం విరువూరు గ్రామంలో శనివారం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వేల టన్నుల ఇసుక తరలిపోతుందన్నారు. ఇసుక ద్వారా అక్రమంగా కోట్లు సంపాదించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేదలకు ఏమైనా సాయం చేశాడా అని ప్రశ్నించారు.
సంవత్సరాలు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా విరువూరు పెన్నారీచ్లో ఇసుక. మొన్న మేము ఈ విరువూరులో రోడ్డు మీద ప్రచారం చేస్తున్నాం. ఒక ట్రక్కు రెండు ట్రక్కులు వస్తున్నాయి, మనోళ్ళు ఆపారు. ఎన్ని టన్నులు అని అడిగారు. అరవై టన్నులు. ఎక్కడికి పోతుంది? తెలంగాణ పోతుంది. ఇంకొక ట్రక్కు ఎక్కడికి పోతుంది? కర్ణాటక పోతుంది. ఎన్ని వందల కోట్లు సంపాదించావు? ఎవరన్నా ఇరువురులో పేదోళ్ళకైనా సాయం చేసావా? భిక్షం పెట్టావా? వరదాపురం చేసావా? తాడిపత్రి పంచాయతీలో గిరిజనులకు ఇల్లు కట్టించావా? లేదే. నేను నేను మల్లికార్జునపురం పోయినా, తోటపల్లిగూడూరు మండలం మొత్తం గిరిజనులు రోడ్డు మీద ఏనండి తల్లి, వాళ్ళని కూడా ఎనమ వాటర్ మా పొదలకూరులో జనం తాగాల? అవసరమా? ఏం బావిలో నీళ్లు తాగరా? కాలువలో నీళ్లు తాగరా? ఇది ఆయన తీరు. నేను అందుకే చెప్తున్నా ఒక్క మాట మీ అందరికీ, ఈ పొదలకూరు మండలంలో మీ నాయన సమితి ప్రెసిడెంట్, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, రెండు సార్లు ఎమ్మెల్యే, మంత్రి కాక ఆదా I mean Anam Ramanarayana Reddy మంత్రి ఉంటే వాళ్ళ ఇంట్లో మనిషి నువ్వు. ఒక్కటి ఒక్కటి ఏదన్నా ఒక్క బ్రాండ్ ఫలానా పని మేం చేశాం అని చెప్పమను, మాకు అభ్యంతరం లే. కానీ నువ్వు చేసావు, నువ్వేం చేసావు? ప్లాంట్ ఆపేసావు.
నన్ను సొంతం చేసుకొని మా బిడ్డని మేము గెలిపించాలని అనే ఆలోచన మీలో వచ్చింది. ఏ ఊరికి పోయినా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు, సొంతంగా ఎలక్షన్ చేస్తున్నారు. మీ మేలు మర్చిపోలేను, సర్వేపల్లి ప్రజల మేలు నేను మర్చిపోలేనని చెప్పేసి నేను మనవి చేస్తుండా. నేను ఓడిపోయినా నేరుగా ఓడిపోయినా. మొన్న గాలిలో అందరూ నలభై వేలు యాభై వేలు అంటే మనం పదమూడు వేలతో ఓడిపోయినాం. రెండు వేల పద్నాలుగులో పది రోజులు ఎలక్షన్ చేసి ఐదు వేలతో ఓడిపోయినాం. ఇప్పటికీ నేను కూడా అలిసిపోయినా. నేను ఏదైనా మంచి చేశానే కానీ ఎవరికి చెడు చేయలే. నా ఆస్తులు అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే. మొన్న ఈ ఈ వరదాపురం పక్కనే అక్కడికి వెళ్ళాను. ఒకసారి డిసెంబర్ రెండు వెళ్ళాను, రెండు మిషన్లు పనిచేస్తున్నాయి. డిసెంబర్ పదహారు వెళ్ళాను, పద్నాలుగు మిషన్లు, ముప్పై డంపర్లు, ఒక ట్రక్కు నిండా ఇది ఉంది పేలుడు పదార్థం. అక్కడుండే గిరిజనులు, అయ్యా అవి పేలుతా ఉంటే మా ఇళ్ళన్నీ కదిలిపోతున్నాయి, మేము చచ్చిపోతామయ్యా, ఆ మేకలు మేపుకుంటుంటే రాళ్ళు వచ్చి పైన పడుతున్నాయి అని అంటే వాళ్ళ దగ్గర పోయి అడిగితే ఏం కాదు, ఏం సావరు, ఒక ఇంట్లో ఉండండి, మేము పేల్చేటప్పుడు ఒక ఇంట్లో ఉండండి, తర్వాత మీకు పడిపోతే కట్టిస్తామని అంటున్నారయ్యా అని. అక్కడ నాకు ఒక పక్కన దోపిడీ, ఓ పక్కన గిరిజనుల ప్రాణాలకు రక్షణ లేదు. అంతే. ఆ సాయంత్రం ఏడు గంటలప్పుడు సత్యాగ్రహం చెప్పేసి కూర్చున్నా. రెండో రోజు కూర్చున్నా, మూడో రోజు కూర్చున్నా.